హలో వాట్ డాడీకి డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా ఎప్పుడు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు హలో హలో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా నా తీసుకోండి మేడం నో ప్రాబ్లం నాది వాడుకోండి ఇది ఛార్జింగ్ అయిపోయింది ఛార్జర్ ఛార్జింగ్ తీసుకోండి నా సిగ్నల్ సూపర్ ఎక్కడైనా వస్తుంది ఓకే థ్యాంక్ యూ హలో ఇది సిగ్నల్ రావట్లేదు నాది నాదో తీసుకోండి ఫుల్ సిగ్నల్ ఓకే హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థాంక్యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా ఇప్పుడు చూడవేంటి నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని ఆహా కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా డౌట్ నువ్వు తీసుకుంట్రా హలో అక్కడ కాదు ఇక్కడ ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా చ సుఖపెడతాను దొంగతనం కూడా సంపాదన పాండు తొందర మా కుల వృత్తిని కించపరచు ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్క్ జాబ్ అనే నువ్వేం తండ్రి బాబు దొంగతనం చేసే కూతురు ఏ డాక్టర్ కొడుకులు డాక్టర్లు యాక్టర్ కొడుకులు యాక్టర్లు ఉత్తరప్పుడు దొంగ కూతురు దొంగ అవడంలో తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కాదయా సంపూర్ణ దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ చేస్తుంది ఒకప్పుడు ఈ వాచ్ వాళ్ళ పేరు చెప్తే ఎవరు చేసుకున్న వాచ్ అయినా గడగడగల ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశయం తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చే ఆ పని తొక్కల సెంటిమెంట్ మీరేనో పోలీసులు తీసుకెళ్ళి రెండు నెలలకు ఒకసారి జైలు పెట్టిన సిగ్గులేదు నీకు సిగ్గెందుకు దొంగలకు జైలు దేవాలయాలు లాంటివి బాబు నీకెత్తకు సిగ్గులేదా నేను దాంతో మాట్లాడుతున్నాను అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్ నా వాచేది ఇది ఎక్కడ ఉంది కొట్టేసి రెండు నిమిషాలు రెండు సెకండ్లు మీరు ఇక్కడ ఉన్నాను నేను తీసుకొస్తాను ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తున్నావు అక్కడ టైం ఐదవుతుంది ఐదైందా అమ్మో. అమ్మయ్యా అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు ఈ పోటీ మానసిక ఒత్తిడి సమస్య అయిపోయింది అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు హనుమంతరావు గారు నమస్కారం

ఏంటి మీ సమస్య మీరేనా సమస్య మీరేంటండి బాబు మధ్యలో అమ్మోర్ పక్కన ఆంబోత్ లాగా అంజలి గారు మీరేంటండి గొండొట్టు బుట్టు పెట్టారు అసలు మీ మొహమే చంద్రమామలాగా ఉంటుంది మీరు నిలువు బుట్టు పెట్టి బాగుంటారు ఏమనే మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి మీ ముందు ఏ సినిస్టర్ైన కట్ అయ్యింది కట్ అయ్య కట్ అయ్య కట్ అయ్య కొట్టండి కొట్టండి అందరూ కొట్టండి సిను ఆ పాండు ఫోన్ చేస్తే కనెక్ట్ చేయతే ఎన్ని సార్లు చెప్పాను కరెక్టే కానీ అతను రకరకాల ఫోన్ నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు ఎవరికి లైన్ దొరుకుతుంది దీనికి ఎలా దొరుకుతుంది అంటూ హాయ్ హాయ్ ఎవరి గురించే పాండు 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 లైవ్ ప్రోగ్రామ్ లో నీ వీరాభిమాన వీరాభిమన్యుడే ఏమంటాడు ఏంటి ఏమంటాడు బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర కట్టద్దు డాన్స్ ఇరగదీయండి ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు బాబు ఊరుకోవే పాపం నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్సర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి ఇలాంటి పిచ్చి ఉంటారు గానీ టీవీ యాంకర్వి వి మీ అతనికి అంత అభిమానం ఏ సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసు ఉంటే చాలు పంపతీసి అంజలి మనసు టీవీలో కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్ కి వెళ్ళాను అక్కడేదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు అక్కడే మొదటిసారి నేను అందరి చూశాను నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఏం జరిగిందమ్మా నా బిడ్డ గుండె ఆపరేషన్ ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఊపిరి పోతారు కానీ ఇలా ప్రాణం పెడతారు అనుకోలేదయ్యా చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్ ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి ఈ రోజు ఆ బిడ్డకి పట్టే కలిగితే రేపు బాబిడ్లు కూడా పట్టొచ్చయ్యా మీరే ఏదో ఒకటి చేసి మా కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగచ్చు సార్ ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు కానీ మన రాష్ట్రంలో గుండెదబ్బులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్ లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు వస్తాయో రాబో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్స్లు ఇస్తున్నారు పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం సాక్షించలేరు సార్ విమర్శించడం తేలికేనమ్మా పరిష్కరించడమే కష్టం కష్టం కాదు సార్ ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది మొత్తం వారికి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల నుంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించొచ్చు ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పేవమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే సమస్య ప్రతి దానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే మంది ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళు అవుతారు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను నుంచి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది ఆహా అక్కడేదో అయిపోతుందా ఆ ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోంది ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా సరే గాని బామ్మ ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడు అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే మాట అది అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే